తూర్పుగోదావరి జిల్లాలోని రెండు నియోజకవర్గాలలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరు రాక్షసుల మాదిరి తయారయ్యారు. వారిలో ఒకరు ఎమ్మెల్యే కాగా మరొకరు కోఆర్డినేటర్. ఈ ఇద్దరు చేస్తున్న పనుల వల్ల వీరిని రాక్షసులతో పోల్చుతున్నారు ప్రజలు. ఇక విషయానికొస్తే వారిలో ఒకరు రాజానగరం ఎమ్మెల్యే, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జక్కంపూడి రాజా, మరొకరు రాజమహేంద్రవరం రూరల్ కోఆర్డినేటర్ చందన నాగేశ్వర్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ ఇరువురు నాయకులు తమ నియోజకవర్గాలలో గడప గడపకు కార్యక్రమం ద్వారా నిత్యం ప్రజల్లో తిరుగుతూ పని రాక్షసుల్లా మారారు. జిల్లాలోని మిగతా నాయకులు గడప గడపకు కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా చేసి మర్చిపోయారు. కానీ జక్కంపూడి రాజా, చందన నాగేశ్వర్ ఈ రోజు వరకు నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. ప్రతి గడపకు వెళ్లి అవ్వా, తాత, అక్క, చెల్లి అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. కార్యకర్తలకు కష్టం వస్తే చందన్ నాగేశ్వర్ అక్కడికి వెళ్లి అండగా నిలిచి సాయం చేయడమే కాకుండా నేనున్నాను అని భరోసా కల్పిస్తున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా పూర్తి చేయిస్తున్నారు. అవసరమైతే తన సొంత నిధులు ఖర్చు చేయడానికి కూడా వెనుకాడడం లేదు చందన. ఆరోగ్య సమస్యలు ఉంటే వారికి సాయం చేసి మానవత్వం చాటుకుంటున్నారు. తాజాగా రోడ్డు పక్కన పడి ఉన్న ఒక వృద్ధురాలిని ఆదుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. పలువురు అభినందనలు అందుకునేలా చేసింది. ఇక ఇంకో నాయకుడు రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తనదైన శైలిలో నియోజకవర్గంలో పనిచేసుకుంటూ వెళుతున్నారు. శుభకార్యమైన పరామర్శ అయినా ఆయన ముందుంటున్నారు. అభివృద్ధి పనులు చేయడమే కాకుండా గడప గడపకు కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ను కూడా తీసుకుని వెళ్లి ప్రజా సమస్యలను ప్రభుత్వాధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్లే పనిలో బిజీగా ఉన్నారు. ఇక ఈయన గురించి చెప్పాలంటే పార్టీలో నుండి ఎవరు వెళ్లిపోయినా, ఎవరు కొత్తగా చేరినా తనకు సంబంధం లేనట్టుగా సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్దేశించిన గడప గడపకు కార్యక్రమమే ముఖ్యమన్నట్టుగా కసిగా తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పనితీరు, ప్రతి ఇంటికి అందించిన లబ్ధి వివరించడమే పరమావధిగా పెట్టుకున్నారు.
రామ్మోహన్ రావు గారు కూడా అటువంటి వ్యక్తే. జనాల్లోకి వెళ్ళిపోయి జనాల్లో దూరుకుని మొత్తం అందరికీ కలిపి చేయటం చెందటం జరిగిందండి. రామ్మోహన్ రావు గారు కూడా అటువంటి వ్యక్తే. జనాల్లోకి వెళ్ళిపోయి జనాల్లో దూరుకుని మొత్తం అందరికీ కలిపి చేయటం చెందటం జరిగిందండి. అందుకని ఆయన ఉన్నని చెప్పి ఆయన తిరగలేదు, మీరున్నని చెప్పి మీకు తిరిగి ఉండదు. నేను గ్యారంటీ చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, ప్రామిస్. అది ఇవన్నీ.
గంగరాజు గారు మాకు బాగా క్లోజ్ అండి. తర్వాత మాకు ఏంటంటే మేము ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మీరు వచ్చిన తర్వాత రోడ్లు అయితే సిమెంట్ రోడ్లు అయితే బ్రహ్మాండంగా అయినాయి సార్. మా రోడ్డు చాలా దారుణంగా ఉండేది, చాలా అస్తవ్యస్తంగా ఉండేది. అలాంటిది మాకు ఈ రోడ్డు ఎప్పుడు అవుతుంది, ఇప్పుడు మా ఏసు గారిని ఎప్పటికప్పుడు అడగడం, పాపం మీకు ఎందుకు నేను చేయిస్తాను చేయిస్తానని అలాగే ఏసు గారు దాన్ని ప్రోత్సాహం చేసి మా ఈవో గారు కూడా చాలా బాగా కృషి చేసి దీనికి మేము ఏంటో మీకు మీ ప్లానింగ్ నుంచి చేసి పెడతాను. మాకు ఈ రోడ్డు వేస్తే మాకు చాలా ప్రశాంతం అయిందండి. మీ అధ్వర్యంలో అయింది. ఖచ్చితంగా పార్టీ ఏదనేది కాదండి, మాకు మీరు ముఖ్యం. మాకు నేను చెప్పబోయేది అది అర్థమైందండి. మీరు మాత్రం కంపల్సరీ మాకు కావాలంతే.
వీరిరువురికి ఉన్న ఏకైక అలవాటేంటంటే వీరికి ప్రచార యావలేదు, ప్రజాక్షేమం మాత్రమే, నిజమైన నాయకులుగా మాత్రమే వీరు రూపొందారని పలువురు అభినందిస్తున్నారు. ఇటు చందన్ నాగేశ్వర్, అటు జక్కంపూడి రాజా కూడా తిరిగేవారికి ఎవరికైనా అలసట వస్తుంది. కానీ ఈ ఇద్దరు నాయకులు మాత్రం పని రాక్షసుల్లా మారి నియోజకవర్గాల్లో కలిగి తిరగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మరో అంశంతో మళ్లీ మీ ముందుకు మీ VSB TV.